Hello friends, welcome back to our channel. మన ఆరోగ్యం మన ఆహారపు అలవాట్లలోనే ఉంది. మనం సరదాగా ఇష్టంగా తినే కొన్ని ఆహారాలు మన శరీరంలోకి క్యాన్సర్ కారకాలను పంపిస్తున్నాయని మీకు తెలుసా? క్యాన్సర్ అనేది అకస్మాత్తుగా వచ్చేది కాదు. మనం తీసుకునే ఆహారమే దాని ప్రమాదాన్ని పెంచుతుంది. మళ్లీ మళ్లీ వేడి చేసిన నూనె నుంచి చిప్స్ ప్యాకెట్లలోని ప్లాస్టిక్ వరకు క్యాన్సర్ కారకాలు ఎన్నో ఉన్నాయి. క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించుకోవాలంటే మనం తప్పక మానేయాల్సిన 5 ఆహారాలు ఏంటి? వాటిని తినడం వల్ల మన శరీరంలోకి ఎలాంటి హానికరమైన రసాయనాలు చేరుతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచే 5 ఆహారాలు. మనం ఇష్టపడే ఈ ఆహారపు అలవాట్లు దీర్ఘకాలంలో క్యాన్సర్ కారకాలుగా మారవచ్చు. మొదటిది, మళ్లీ మళ్లీ వేడి చేసిన నూనెతో చేసిన పదార్థాలు. పునుగులు, బజ్జీలు, బోండాలు వంటి ఫ్రైడ్ ఐటమ్స్ను మళ్లీ మళ్లీ వేడి చేసిన నూనెతో తయారు చేస్తారు. ఇది అత్యంత ప్రమాదకరమైన అలవాటు. నూనెను పదే పదే వేడి చేయడం వల్ల అందులో ఫ్రీ రాడికల్స్ ఏర్పడతాయి. ఈ ఫ్రీ రాడికల్స్ మన శరీరంలోని ఆరోగ్యకరమైన కణాలకు నష్టం కలిగించి వాటిని అసాధారణంగా మార్చి చివరికి క్యాన్సర్కు కారకాలుగా మారతాయి. రెండవది, ఎక్కువగా కాల్చిన మాంసం. బార్బిక్యూ, తందూరీ, టిక్కా లాంటి ఎక్కువ వేడిపై నేరుగా కాల్చిన మాంసాన్ని తినడం కూడా క్యాన్సర్ రిస్క్ను పెంచుతుంది. మాంసం అధిక ఉష్ణోగ్రత వద్ద నేరుగా కాల్చినప్పుడు అందులో హెటిరోసైక్లిక్ అమైన్స్ అనే ప్రమాదకరమైన రసాయనాలు తయారవుతాయి. ఇవి క్యాన్సర్ రిస్క్ను గణనీయంగా పెంచుతాయి. మూడవది, సాల్ట్ ఎక్కువగా ఉండే పచ్చళ్ళు. మన వంటకాల్లో పచ్చడికి ఉండే స్థానమే వేరు. కానీ ఎక్కువ ఉప్పు మరియు ప్రిజర్వేటివ్స్ వాడు తయారు చేసే పచ్చళ్ళు ప్రమాదకరంగా మారవచ్చు. ఎందుకంటే వీటిలో ఉండే అధిక నైట్రోసమైన్స్ అనే రసాయనాలు కడుపు, జీర్ణనాళం యొక్క క్యాన్సర్ రిస్కును పెంచుతాయి. ముఖ్యంగా అధిక ఉప్పు కారణంగా జీర్ణాశయం దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. నాలుగవది, ప్యాకేజ్డ్ ఫుడ్స్. చిప్సు, కుర్కురే లాంటి ప్యాకేజ్డ్ ఫుడ్స్లో ఉండే రసాయనాలతో పాటు ప్యాకేజింగ్ మెటీరియల్ కూడా ప్రమాదకరం. ఈ ప్యాకేజింగ్ కోసం వాడే ప్లాస్టిక్లోని కెమికల్స్, ఉదాహరణకు బీపీఏ లాంటివి ఆహారంలోకి చేరవచ్చు. ఈ రసాయనాలు మన శరీరంలోని హార్మోన్ల సమతుల్యతను దెబ్బతీసి క్యాన్సర్ రిస్క్ను పెంచడానికి కారణమవుతాయి. ఐదవది, ఇన్స్టెంట్ నూడిల్స్ మరియు మ్యాగీ. త్వరగా వండుకునేందుకు ఉపయోగించే ఇన్స్టెంట్ నూడిల్స్ మరియు మ్యాగీ వంటి ప్రాసెస్డ్ ఫుడ్స్లో కొన్ని రసాయనాలు ఉంటాయి. ఇన్స్టెంట్ నూడిల్స్ను అధిక ఉష్ణోగ్రత వద్ద వండినప్పుడు లేదా ప్రాసెస్ చేసినప్పుడు Acrylamide అనే రసాయనం ఏర్పడుతుంది.
ఈ రసాయనం కూడా క్యాన్సర్ రిస్కును పెంచడంలో భాగమని అనేక పరిశోధనలు సూచిస్తున్నాయి. ఈ ఆహారాలను పూర్తిగా మానేయడం సాధ్యం కాకపోయినా వాటిని తీసుకోవడం గణనీయంగా తగ్గించడం ద్వారా క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చు. ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మన చేతుల్లోనే ఉంది. కాబట్టి ఈ ఆహారాలకు దూరంగా ఉండండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. చిరుతిండ్లు తినే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.